భారత రాజకీయ వ్యవస్థలో విద్యకి రాజకీయ నాయకులకు ఉన్న సంబంధం ఎలాంటిది, దానివల్ల భారత రాజకీయ వ్యవస్థకి I mean విద్య వల్ల భారత రాజకీయ వ్యవస్థకి ఏమైనా వనగూరిందా తెలుసుకుందాం. జ్ఞానయుక్త సమాజానికి నమస్కారం. నా పేరు ప్రవీణ్ కుమార్. నేటి చర్చాంశం విద్య భారతదేశ రాజకీయాలపైన విద్య యొక్క ప్రభావం. బారిస్టర్ అనే విద్యార్హత ఉందా? ప్రపంచంలో బారిస్టర్ అనే విద్యార్హత ఎక్కడా లేదు. బారిస్టర్ అనేది అసలు విద్యార్హతే కాదు, అది వృత్తినామం. I mean it's a name of the profession called advocate. See, advocate అంటే దానికి గ్రాడ్యుయేట్ కోర్సు ఉంటే దాన్ని అడ్వకేట్ అనేవాళ్ళు. డిప్లొమా కోర్సు చదివిన వాళ్ళని బారిస్టర్ అంటారు. ఈరోజు కూడా ఆస్ట్రేలియాలో, సౌత్ ఆఫ్రికాలో, లండన్లో, అమెరికాలో లాంటి దేశాల్లో గ్రాడ్యుయేట్ కాకుండా డిప్లొమా లా డిగ్రీ ఉంటే దాన్ని వాళ్ళందరినీ బారిస్టర్లుగానే పిలువబడతారు. ఒకవేళ గ్రాడ్యుయేషన్ ఉంటే ఎల్ఎల్బి కానీ ఎల్ఎల్ఎం కానీ ఉంటే వాళ్ళని అడ్వకేట్స్గా, సీనియర్ అడ్వకేట్స్గా పిలుస్తారు. అయితే ఈ మన రాజకీయ నాయకుల్లో ఎవరికి అందరూ కూడా చెప్పుకున్నట్లుగా వాళ్ళందరికీ ఉన్నది బారిస్టర్ విద్యార్హతే. మరి భారతీయుల భారతదేశంలో రాజకీయ నాయకులకు ఉన్నటువంటి ఈ బారిస్టర్ విద్యార్హత ద్వారా భారత రాజకీయానికి ఏమైనా నష్టం ఒరిగిందంటే ఏం నష్టం ఒరిగించలేదు. కానీ వాళ్ళ విద్య లేమి వల్ల, కొందరు నోటి తత్తురపాటు వల్ల కొన్ని తప్పులు జరిగాయి. ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే మనకు హిందూ కోడ్ బిల్ పంతొమ్మిది వందల యాభై ఒకటో సంవత్సరంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పార్లమెంట్లో హిందూ కోడ్ బిల్ ప్రవేశపెట్టినప్పుడు ఒక నాయకుడు మాట్లాడిన మాట ఏంటంటే, ఇంట్లో కుక్కలుంటాయి, శరీర అవసరాల కొరకు ఆడోళ్ళు ఉంటారని చెప్పాడు. ఇది విద్యలేమి వల్ల, దేశ సమగ్ర అవగా దేశ ప్రజలపైన సమగ్ర అవగాహన లేకపోవడం వల్ల వచ్చేటటువంటి మాటలు. ప్రపంచాన్ని చదువుకోవాలంటే ముందు కనీస విద్యా పరిజ్ఞానం ఉండాలి. కానీ మన భారతదేశంలో ఉన్నటువంటి ఒక అత్యున్నతమైన విద్యా కుసుమాన్ని, నాలెడ్జ్ సింబల్ ఆఫ్ the వరల్డ్గా పిలువబడుతున్నటువంటి ఒక అత్యున్నతమైన విద్యా కుసుమాన్ని మనం ఇంటెన్షనల్గా మర్చిపోతున్నామేమో ఒకసారి గుర్తు చేసుకుందాం. ఒకసారి చూడండి, భారత రాజకీయ వ్యవస్థలో పంతొమ్మిది వందల యాభై ఐదు సంవత్సరాల నాటికి కానీ లేదా ఈనాటికి కానీ ఐదు పిహెచ్డీలు ఉన్నటువంటి ఏకైక రాజకీయ నాయకుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఈరోజు చర్చాంశం కూడా నా ఉద్దేశం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విద్య, దా వారి విద్య వల్ల భారత రాజకీయ వ్యవస్థ మీద వనగూరినటువంటి అంశాలను చర్చించాలని నేను ఇష్టపడుతున్నాను. అయితే ఒకసారి మనం ఆలోచిస్తే ఐదు డాక్టరేట్లు ఉండటం వల్ల మనకు వచ్చినటువంటి లాభం ఏంటి? ఐదు డాక్టరేట్లు ఉండటం వల్ల మనకు వచ్చినటువంటి లాభం ఏంటంటే, వారికి ఉన్నటువంటి ఐదు డాక్టరేట్లు కూడా అన్నీ ఒకే డిగ్రీలకు సంబంధించినవి కావు. పొలిటికల్ సైన్స్ పైన ఒక డాక్టరేట్ ఉంది, ఎకనామిక్స్ పైన ఒక డాక్టరేట్ ఉంది, లా పైన ఒక డాక్టరేట్ ఉంది. మిగిలినవి రెండు కూడా హానర్ డాక్టరేట్. అందులో ఒకటి ఉస్మానియా యూనివర్సిటీ ఇచ్చింది పంతొమ్మిది వందల యాభై మూడో సంవత్సరంలో. ఇలాంటి విషయాలు మనం చర్చించుకుంటూ పోతే వారికి ఉన్న విషయ పరిజ్ఞానం వల్ల, సమగ్ర విషయ పరిజ్ఞానం వల్ల, విస్తృతమైన విషయ పరిజ్ఞానం వల్ల మనకు ఒనగిరినటువంటి లాభం ఏంటంటే, ప్రపంచంలో మనం అనేక మందిని రాజ్యాంగ డ్రాఫ్టింగ్ కమిటీ కొరకు, చైర్మన్ కొరకు వెతికితే లాస్ట్కు మన భారతదేశంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మాత్రమే దొరికారు. అదేదో సినిమాలో చూపించినట్లు డై డైరెక్ట్గా మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ ఇద్దరు కూర్చొని అంబేద్కర్ ఇచ్చేద్దాం అంబేద్కర్ ఇచ్చేద్దాం అనుకున్న మాట నిజం కాదు. భారతదేశంలో ఇంచుమించుగా డెబ్బై ప్రపోజల్స్ తీసుకున్నారు. అందులో ఏకైక Indian name doctor B R Ambedkar. అంటే ఆనాటికి రాజకీయ వ్యవస్థలో ఉన్నటువంటి రాజకీయ పరిజ్ఞానం ఉన్నటువంటి వ్యక్తులలో రాయగలిగినటువంటి తెలివితేటలున్న ఏకైక భారత రాజకీయ నాయకుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. రిజర్వేషన్లు ఇచ్చారనే పేరుతో, రిజర్వేషన్లు ఇయ్యలేదనే పేరుతో కొందరు అభిమానులుగా, కొందరు వ్యతిరేకులుగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని చూస్తున్నారే తప్ప ప్రపంచం గుర్తించిన రీతిగా, నాలెడ్జ్ సింబల్ ఆఫ్ the వరల్డ్గా ప్రపంచం కీర్తించిన రీతిగా సరైన రీతిలో భారతదేశంలో అంబేద్కర్ గారు గుర్తించబడట్లేరేమోనని నా యొక్క అభిప్రాయం. మేబీ తప్పై ఉండొచ్చు, కానీ నా అభిప్రాయం అది. వారు చేసినటువంటి భారత రాజకీయ వ్యవస్థకు వారు చేసినటువంటి కృషి, భారత రాజకీయ వ్యవస్థ పైన వారు వేసినటువంటి ముద్ర, భారత రాజకీయ వ్యవస్థలో వారు చూపినటువంటి దిశానిర్దేశకత్వం ఇంకే రాజకీయ ఇంకే రాజకీయ నాయకుడు కూడా చూపలేదు అనటంలో అతిశయోక్తి కాదు. తో కొనియాడబడుతున్నటువంటి గొప్ప గొప్ప నాయకులు ఒకనాడు స్త్రీలను కుక్కలతోనూ సెక్సువల్ ఆర్టికల్స్గా పార్లమెంట్లో మాట్లాడిన విషయాన్ని మనం కావాలని ఉద్దేశపూర్వకంగా విజ్ఞతతో మర్చిపోతున్నామేమో ఒకసారి ఆలోచించుకోండి. మనం పొగుడుతున్న చాలామంది నాయకులు వారు వారు మాట్లాడిన పదాలు ఎక్కడెక్కడైతే పార్లమెంట్లో అత్యున్నతమైన సభలో వాళ్ళు మాట్లాడిన రీతి ఏ రకంగా ఉందో మీరు ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. కానీ మనం ఎందుకో అన్ని విజ్ఞతలు పాటించినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని కేవలం రిజర్వేషన్ యాంగిల్లో తప్ప ఇంకొక యాంగిల్లో చూడడానికి ఇష్టపడట్లేమేమో అనిపిస్తుంది. భారతదేశంలో వికసించినటువంటి ఒక విద్యా కుసుమం, భారతదేశంలో వికసించినటువంటి ఒక అత్యున్నతమైన న్యాయశాస్త్ర కోవిదుణ్ణి, తర్వాత ఎకనామిక్ శాస్త్ర అదే ఆర్థిక శాస్త్ర కోవిదుణ్ణి మనం ఇంటెన్షనల్గా రాజకీయ దురుద్దేశంతో కేవలం రిజర్వేషన్ యాంగిల్లో మాత్రమే చూసి ఒక విద్యా కుసుమాన్ని, ఒక మహోన్నతమైన వ్యక్తిత్వాన్ని భారతదేశానికి నిశా దిశానిర్దేశం చేసినటువంటి ఒక వ్యక్తిని మనం ఇంటెన్షనల్గా మర్చిపోతున్నామేమో ఒకసారి ఆలోచించుకుందాం. ఆలోచించి ఆ మహానాయకునికి మనం ఒక విజ్ఞతపూర్వకమైనటువంటి విజ్ఞత పూర్వకమైనటువంటి నివాళి అర్పించాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. జై భీమ్, జై భారత్.